Hi, welcome to my channel Krishna travelling places. చూస్తున్నారు కదా ప్రజెంట్ ప్రకాశం బ్యారేజ్ సిచ్యువేషన్ ఎలా ఉందో. టోటల్గా గేట్స్ మొత్తం ఎత్తేసారండి. చూస్తున్నది హెవీ ఫ్లోటింగ్ అనమాట. పైన కురుస్తున్న వర్షాల వల్ల మన కృష్ణా నదికి హెవీ ఫ్లోటింగ్ రావడం జరిగింది. బుడమేరుకు వచ్చిన వరదను కూడా ఇలా కన్వర్ట్ చేశారండి. కృష్ణా బ్యారేజ్ గుండా వెళ్తుందండి. లాస్ట్ ఇయర్ కురిసిన వర్షాలకు 3 గేట్లు ఇరిగిపోవడం జరిగింది పడవలు ఢీకొని. చూస్తున్నారు కదా, దూరంగా 3 గేట్లు కనిపిస్తున్నాయి. 3 గేట్లు పూర్తిగా ఎత్తేసారండి. ఏపీ స్టేట్ గవర్నమెంట్ వారు ఈసారి చాలా అలర్ట్గా ఉన్నారండి. ముందు జాగ్రత్తగా అందరికీ అలర్ట్ ఇచ్చారు. అలానే మనకి చేపలు పట్టే వాళ్ళని కూడా నదిలోకి వెళ్ళొద్దని అలర్ట్ ఇచ్చారు. మొదటి ప్రమాద హెచ్చరిక, అలానే రెండో ప్రమాద హెచ్చరిక కూడా ఇవ్వడం జరిగింది. 2 డేస్ కురిసిన వర్షాల వల్ల, అలానే పైన రాష్ట్రాల్లో కురుస్తున్న వర్షాల వల్ల హెవీ ఫ్లోటింగ్ కృష్ణానదికి వచ్చిందండి. చూస్తున్నారు కదా, హెవీగా ఉంది వరద అనేది. ప్రజెంట్ ప్రకాశం బ్యారేజ్ పరిస్థితి ఇలా ఉందండి. హైదరాబాద్లో మరీ దారుణంగా ఉన్నాయండి. రోడ్డు మీదకి వర్షాలు వచ్చేసి కార్లు కూడా పైన తేలుతున్నాయి నీళ్ళల్లో. ఇప్పుడు చూస్తున్నది మనకు హెవీగా ఉన్న ఫ్లోటింగ్ కృష్ణానదిలో చూస్తున్నాము. అమ్మవారి టెంపుల్కి అతి దగ్గరలో కృష్ణానది ప్రవహిస్తుందండి. అమ్మవారి దయ ఉన్న రోజులు విజయవాడ ప్రాంత ప్రజలకి ఎటువంటి ఇబ్బంది ఉండదండి. మనకు స్టాండర్డ్గా ప్రకాశం బ్యారేజ్ కన్స్ట్రక్షన్ చేశారు పాత రోజుల్లో. హెవీగా ఫ్లోటింగ్ వెళ్తుంది కాబట్టి అలర్ట్గా ఉండాలి ప్రజలు. కృష్ణా కరకట్ట వైపు ఉండేవాళ్ళు అలర్ట్గా ఉండమని అనౌన్స్మెంట్ ఇచ్చారు. మా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి విన్నపం ఉండి కృష్ణా ట్రావెలింగ్ ప్లేసెస్ని లైక్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేయగలరు. మీకు నోటిఫికేషన్ రూపంలో మరింత ఇన్ఫర్మేషన్ ఇవ్వగలను. ప్రకాశం బ్యారేజీ చాలా స్టాండర్డ్గా కన్స్ట్రక్షన్ చేశారండి. సో మన విజయవాడ పరిసర ప్రాంత ప్రజలకు వచ్చిన ఇబ్బంది లేదండి, స్ట్రాంగ్గా ఉంది. అలానే మనకు అలర్ట్ ఇస్తున్నారు గవర్నమెంట్ వారు. అప్ టు డేటెడ్గా అలర్ట్ ఇవ్వడం వల్ల మనకు చాలా జాగ్రత్తగా ఉండగలుగుతున్నాము. కరకట్ట ప్రాంత వాసులు కొంచెం అలర్ట్గా ఉంటే సరిపోతుంది. నదికి వెళ్ళే వాళ్ళు, చేపలు పట్టే వాళ్ళు, ఇసుకకు వెళ్ళే వాళ్ళు వెళ్ళకుండా ఒక కొన్ని రోజులు ఉంటే సరిపోతుందండి. Thank you for watching one and all.